శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 163, 164 ఈ రెండు శ్లోకాలు ముందుగా చదువుకుని వాటికి ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం శ్రీమాత అనుగ్రహంతో. త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా tripuramalini niramaya niralamba స్వాత్మా రామా sudha శృతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత yagnapriya యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి. ఈ రెండు శ్లోకాల్లో 163వ శ్లోకంలో మొదటి నామం త్రయీ. త్రయీ అంటే వేద విద్యకి త్రయీ అని చెప్పి పేరు. వేదాలు కూడా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము ఈ మూడింటిని కలిపి త్రయీ విద్య అని చెప్పి అని అంటారు. వేదమాత కాబట్టి, వేదాల ద్వారా తెలియబడేటువంటి తల్లి కాబట్టి, శ్రీమాత తత్వం అంతా కూడా వేద స్వరూపమే కాబట్టి త్రయీ అనేటువంటి నామంతో శ్రీమాత కీర్తించబడుతూ ఉన్నది. త్రయీ విద్యా స్వరూపిణిగా మనం ఇక్కడ భావించాలి. ధర్మము, అర్థము, కామము, మోక్షము ఈ నాలుగింటిని కూడా మనం పురుషార్థాలు అని చెప్పి అంటాము. మొదటి మూడు కూడా శ్రీమాత యొక్క స్వరూపమే. ధర్మము, అర్థము, కామము. అర్థకామాలు రెండు కూడా మధ్యలో ఉంటాయి. ధర్మ మోక్షాలు అటు ఇటు సరిహద్దుల్లాగా ఉంటాయి. అంటే ధర్మంతో గనక అర్థం నీ ప్రయోజనాన్ని నెరవేర్చుకోవచ్చు, ధర్మంతోనే నీ కోరికలన్నింటినీ కూడా తీర్చుకోవచ్చు. ధర్మము అనేటువంటిది ఇక్కడ ప్రధానం కాబట్టి ఈ చతుర్విధ పురుషార్థాల్లో ధర్మాన్ని ముందుగా పెట్టారు చూడండి మన వాళ్ళు. ఎంత సూక్ష్మమైనటువంటి పరిశీలన దృష్టి ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలో దీన్ని బట్టి మనం తెలుసుకోవాలన్నమాట. త్రివర్గ నిలయ, త్రయీ రూపంలో ఉన్నటువంటి శ్రీమాత త్రివర్గాలని అందిస్తూ ఉన్నది. త్రివర్గాల రూపంలో కూడా శ్రీమాతే ఉన్నది. త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థ tripuramalini. త్రిస్థ అంటే మూడింటి యందు ఉన్నటువంటి తల్లి. ఏమిటి ఈ మూడు అంటే అనేకానికాలుగా ఉంటాయి ఈ మూడు కూడా. త్రిమూర్తులు, త్రిగుణాలు, త్రిలోకాలు, త్రివేదాలు. ఇప్పుడే చెప్పుకున్నాము ఋగ్యజుస్సామ వేదాలు అని చెప్పినదాన్ని. మూడు వేదాలు, త్రికాలాలు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, త్రివర్గాలు, ధర్మ అర్థ కామాలు, త్రిసంధ్యాస్వరూపిణిగా కూడా చెప్పాలి. పగలు, రాత్రి, సంధ్యాకాలం ఈ మూడింటి యందు కూడా కాలస్వరూపిణిగా ఉన్నటువంటి శ్రీమాత. ఇలాగే మన ఆయుర్వేద శాస్త్రం కనుక తీసుకున్నట్లయితే మూడు దోషాలు చెప్తారు, వాత, పిత్త, కఫాలు. ఈ మూడు లక్షణాల మీదనే ప్రతి ప్రాణి యొక్క శరీర లక్షణం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. వీటి సంఘర్షణలతోనే మనకి ఆరోగ్యం కానీ అనారోగ్యం కానీ కూడా సంభవిస్తూ ఉంటుందన్నమాట. అందుకని వాతపిత్త కఫాల రూపంలో ఉండేటువంటిది కూడా శ్రీమాతయే. కాబట్టి ఈ విధంగా సృష్టిలో ఎన్ని మూడు మూడుగా చూసుకున్నా కూడా మూడు లోకాలు, మూడు కాలాలు, మూడు మూర్తులు, మూడు వేదాలు, ఇవన్నీ కూడా త్రిగుణాలు, ఇవన్నీ కూడా శ్రీమాత యొక్క స్వరూపం కాబట్టి ఆమె త్రిస్థ. స్థ అంటే ఉండునటువంటిది అని. ఈ మూడింటి యందు కూడా ప్రపంచమంతా మూడింటితోనే వ్యాప్తమై ఉన్నది. సృష్టి, స్థితి, లయము ప్రధానంగా. కాబట్టి ఇవంతా కూడా విశ్వమంతా కూడా ఈ మూడింటితోనే వ్యాపించి ఉన్నది కాబట్టి త్రిస్థ అనేటువంటి నామంతో శ్రీమాత కీర్తించబడుతూ ఉన్నది. త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా tripuramalini. ఈ విధంగా త్రిపురాలని కూడా స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడింటిని కూడా ఆమె tripuramalini అని చెప్పి వ్యవహరించబడుతూ ఉన్నది. అటువంటి శ్రీమాత niramaya niralamba. ఆమయము అంటే రోగం, ఆమెకు రోగం అంటూ ఉంటుందా? అందుకని niramaya, ఎటువంటి దుఃఖము కానీ వ్యాధులు కానీ ఈ జరామరణములు మొదలైనటువంటి స్థితులు కానీ ఏమీ కూడా లేనటువంటిది niramaya niralamba. అసలు ఆమెకి ఆధారం, ఆలంబం అంటే ఏంటి? ఆధారం. ఆధారము అనేటువంటిది అక్కర్లేదు. విశ్వం మొత్తానికి కూడా శ్రీమాత యొక్క శక్తే ఆధారంగా నిలిచి ఉన్నది. అందుకని ఆధార నిలయ అయినటువంటి తల్లికి విశ్వం మొత్తానికి కూడా జగదాధార స్థితిలో ఉండేటువంటి శ్రీమాత అంటే ఇక్కడ ఆధారము ఆమె, ఆధేయము కూడా ఆమె. దీన్ని మనం కొంచెం సూక్ష్మంగా కూడా అర్థం చేసుకోవాలి. ఆధార ఆధేయాలంటే ఏమిటి? నీరు పాత్ర ఉన్నదనుకోండి, నీటికి ఏమిటి ఆధారం? పాత్ర ఆధారం. అందుకని ఆ నీటికేమో ఆధేయము అని పేరు. నీటి స్వరూపంలో ఉండేటువంటి తల్లి పాత్ర, నీటికి ఆధారమైనటువంటి పాత్ర. అంటే విశ్వమేమో ఆధేయము, ఈ విశ్వానికి ఆధారభూతమైనటువంటిది ఏంటి? శ్రీమాత. అందుకని ఆధార ఆధేయ రూపాలుగా ఉండేటువంటి తల్లి. అందుకనే ఆమెకు ఎటువంటి ఆధారము అక్కరలేదు. అన్నింటికీ కూడా శ్రీమాత యొక్క తత్వమే ఆధారంగా ఉంటూ ఉన్నది కాబట్టి ఆమె నిరాధార, అన్నింటికీ కూడా ఆధారభూతమైనటువంటి తల్లి. కానీ స్వయంగా ఆమెకు మాత్రం ఎటువంటి ఆధారము అక్కరలేదు, అవసరం లేదు. niramaya niralamba స్వాత్మారామ. స్వాత్మారామ అంటే తన యందు తానే రమించేటువంటిది. అంటే ఇక్కడ పరమేశ్వరుడు తనను తాను రెండు భాగాలుగా ఆయన చేసుకున్నాడు. అందుకని పరమేశ్వరుడు పరమేశ్వరి, భవ భవాని, రుద్ర రుద్రాణి, శంకర శంకరి, ఈ విధంగా రెండు స్వరూపాలుగా మనం ఎక్కడైనా సరే కనపడుతూ ఉంటుంది. ఇది నామసామ్యం, రూపసామ్యం, తత్వసామ్యం, గుణసామ్యం, ఎన్ని ఉండాలో అన్నీ ఉంటాయి. అందుకని స్వాత్మారామ తన యందు తానే రమించేటువంటి ఆనందించేటువంటి తత్వం. ఎందుకని పరమాత్మ ఎప్పుడు కూడా జ్ఞానము ఆనంద స్వరూపుడు కాబట్టి ఈ జ్ఞానానందాలు రెండు కూడా శ్రీమాత యొక్క తత్వంగా మనం భావించాలి. niramaya niralamba స్వాత్మారామ సుధాశృతి. సుధాశృతి అంటే సహస్రార కమలంలో ఉండేటువంటి కర్ణిక, ఆ నాభి నుండి స్రవించేటువంటి అమృత స్వరూపిణి. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, ఈ మొత్తం కలిపి ఒకటే నామం.
దీని మధ్యలో విడగొట్టేసి ఉచ్చారణ కోసం అని చెప్పి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అని చెప్పి ఎంత మాత్రము కూడా చదవకూడదు. అందుకనే లలితా సహస్రనామాలు పఠించేటప్పుడు పూర్తిగా అర్థం తెలుసుకుని మాత్రమే చాలా జాగ్రత్తగా పఠించాలి. లేకపోతే చాలా దోషాలు మనం చేసిన వాళ్ళం అవుతాం. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అంటే దాని అర్థం ఏంటి? సంసారము అనేటువంటి పంకములో, బురదలో, ఊబిలో మగ్న కూరుకుని పోయి ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా సముద్ధరణ పండిత ఆమె ఉద్ధరిస్తుంది. దానిలో చాలా శ్రేష్టత్వం కలిగినటువంటి తల్లి. మనమంతా కూడా సంసారము అనేటువంటి ఊబిలోనే చిక్కుకుని పోయి ఉన్నాం. ఇటువంటి ఊబి నుంచి రక్షించమని ఊబి బయట ఉండేటువంటి వాడిని అర్థిస్తాం, కానీ ఊబిలో దిగబడిపోయినటువంటి వాడు మనల్ని రక్షించగలుగుతాడా? మనతో పాటే వాడు మునిగిపోతూ ఉంటాడు. అందుకని బయట ఉండేటువంటి వాళ్ళని మనం ప్రాధేయపడాలి. ఆ బయట ఉండేటువంటి తత్వం ఏంటి? సంసారానికి అంటుకోకుండా సర్వము వ్యాప్తమై ఉండేటువంటి తత్వం ఏమిటి అంటే ఇక్కడ పరమాత్మ స్వరూపమే, భగవతి యొక్క స్వరూపమే. కాబట్టి తల్లి, నేను ఎన్నో ఎన్నో జన్మల నుంచి ఈ ఊబిలో దిగబడిపోయి ఉన్నాను, నా చేయి అందుకని నన్ను పట్టుకుని రక్షించు తల్లి అని చెప్పి ప్రాధేయపడాలన్నమాట. అందుకని సంసార పంక నిర్మగ్నులమైనటువంటి వాళ్ళము మనము, ప్రాణులంతా కూడా, జీవులందరూ కూడా. మనల్ని ఉద్ధరించాలి అంటే శ్రీమాత యొక్క సహాయం, పరమాత్మ యొక్క సహాయం అనేటువంటిది తప్పనిసరిగా కావాలి. అందుకని సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, చాలా జాగ్రత్తగా ఈ నామాలు పఠించాలన్నమాట. ఇదే విషయాన్ని అనేక అనేక పోలికలతో శంకర భగవత్పాదుల వారు soundaryalahariలో చాలా గొప్పగా చెప్పుకుంటూ వచ్చారు. చాలా ప్రసిద్ధమైనటువంటి శ్లోకం కూడా అది. ఒకసారి అది కూడా తెలుసుకుందాం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఏమిటి ఈ శ్లోకానికి అర్థము అంటే, అవిద్యానాం అంతస్తిమిరమిహిర ద్వీప నగరి, అవిద్యతో అజ్ఞానంతో కూరుకుని పోయి ఉండేటువంటి ప్రాణులందరికీ కూడా తల్లి యొక్క కరుణ అనేటువంటిది సూర్యప్రకాశం లాంటిది. జనానాం చైతన్య స్తబక మకరంద శృతి ఝరి, మనమంతా కూడా జడులమే, అంటే ఏంటి, మందబుద్ధులం, ఏమాత్రము కూడా జ్ఞానం లేనటువంటి వాళ్ళం. ఇటువంటి వాళ్ళందరికీ కూడా చైతన్య స్తబక మంజర శృతిఝరి, తల్లి యొక్క చైతన్యము అనేటువంటి స్తబకము అంటే పువ్వుల గుత్తి, ఆ పువ్వుల గుత్తి నుంచి కారుతూ ఉండేటువంటి తేనె వంటిది.
అంటే ఆ అమృత రసాస్వాదన కనుక చేస్తే, తల్లి యొక్క తత్వం కనుక తెలుసుకున్నట్లయితే మనలో ఉండేటువంటి జడత్వము, బుద్ధి మాంద్యము అనేటువంటిది పోయి అసలు సత్యమేమిటి అసత్యమేమిటి అనేటువంటి స్థితి మనం గ్రహించగలుగుతాం అన్నమాట. శాశ్వతమేమిటి అశాశ్వతమేమిటి, ఆ జ్ఞానం అనేటువంటిది ముందుగా మనం తెలుసుకోవాలి. అలాగే దరిద్రాణం గుణనిక, దరిద్రులకి చింతామణి గృహం కదా తల్లి నివాసము, చింతలన్నిటినీ కూడా తీర్చేటువంటిది చింతామణి గృహము. దరిద్రం అంటే డబ్బు లేకపోవటమే కాదు, అన్ని దరిద్రాలు ఉంటాయి. ఒక ఐశ్వర్యం లేకపోవటమే దరిద్రం అని చెప్పి భావిస్తే చాలా పొరపాటు. ఒక్కొక్కళ్ళకి ఆరోగ్యం లేకపోవచ్చు, సంతానం లేకపోవచ్చు, ఇంద్రియాలు సరిగ్గా పనిచేయకపోవచ్చు, శరీరం సహకరించకపోవచ్చు, మనస్సు బుద్ధి ఇవన్నీ కూడా లేకపోవటం, ఇవన్నీ కూడా చాలా చాలా దరిద్ర బాధలే. ఆ కనీసం ఒక మంచి భావన కూడా చేయలేకపోవటం ఇది చాలా గొప్ప దరిద్రం అన్నిటికన్నా కూడా. ఒక సద్భావన లేకపోవటం కూడా ఇది గొప్ప దారిద్ర్యం. అందుకని ఇటువంటి దరిద్రాలన్నింటినీ కూడా పరిహరించేటువంటి చింతామణి. జన్మజలధౌ నిమగ్నానం. ఈ జన్మ జలధి, జలధి అంటే సముద్రం. ఈ జననము మరణము అనేటువంటి సముద్రంలో కూరుకుని పోయి ఉండేటువంటి వాళ్ళకి జన్మ జలధౌ నిమగ్నానాం. ఇందాక చెప్పుకున్నామే సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, ఇవన్నీ కూడా ఈ శ్లోకానికే సమన్వయం మనం చేసుకోవాలి. ఈ విధంగా మునిగిపోయినటువంటి వాళ్ళని దంష్ట్రా మురరిపు, ఎక్కడో అనంతమైనటువంటి జలధిలో మునిగిపోయినటువంటి భూమిని శ్రీ మహావిష్ణువు తన కోరతో దంష్ట్రలతో ఎత్తి ఏ విధంగా పైకి లేపాడో ఆ విధంగా మనల్ని అందరినీ కూడా ఉద్ధరించడానికి శ్రీమాత యొక్క తత్వము అనేటువంటిది, విచారణ అనేటువంటిది అటువంటి వరాహ మూర్తి యొక్క కోర లాంటిది అని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇటువంటి శ్రీమాత yagnapriya యజ్ఞకర్త్రి, ఆమె yagnapriya అయినటువంటిది. ఒక సత్కార్యాచరణ నిష్కల్మషమైనటువంటి భావంతో చేసేటువంటి ప్రతిదీ కూడా యజ్ఞస్వరూపమే అవుతుంది అని చెప్పి ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాము. యజ్ఞం చేసేటువంటి వాడి రూపంలో ఉండేటువంటిది కూడా శ్రీమాతే. అందుకని yagnapriya యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి. యజమాని అంటే ఆ యజ్ఞం చేసేటువంటి వాడు యజమాని అని చెప్పి అని అంటాడు, యజ్ఞకర్త. ఇంతేకాకుండా శివుని యొక్క అష్టమూర్తుల రూపంలో కూడా 8వ రూపం యజమాని. ఈ విధంగా 163, 164 ఈ రెండు శ్లోకాలకి మనం అర్థం చెప్పుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు పఠనం చేసుకుందాం. త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా tripuramalini niramaya niralamba స్వాత్మా రామా sudha శృతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత yagnapriya యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి. తర్వాతి భాగంలో మరొక రెండు శ్లోకాలకు అర్థం తెలుసుకుందాం శ్రీమాత అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.